బాబు ఈసారి ఒక్కసారి
ప్రభుత్వం ఉంది, జీవనన్న పోటేస్తే అభివృద్ధి జరుగుతుంది. అది ఒక్కటే ప్రభుత్వం ఉంది కాబట్టి అడుగుతాం.
బాబు గోపన్నకు గోపన్న ఏడా గోపన్న చూడు సంవత్సరాలు అవుతుంది. ఒకప్పుడు ఎనిమిది తొమ్మిది దుకాణాలు తీసుకున్నాం.
ఓటు వేయండి జీవనన్నకు.
లేదు కంపల్సరీ.
ప్రభుత్వం ఉంది కాబట్టి అడుగుతున్నాం.
ఏ లేదు, ప్రభుత్వం స్థానికుడు
మన అభ్యర్థి ఉండాలి, ఇక్కడే ఉంటాడు. ఏదున్నా కానీ ఈ జమ్మి గద్దె కాడికి పోతే మనకు దొరుకుతాడు.
చెప్పండి అన్న, మన వాళ్ళందరూ.
ఢిల్లీలో పోయి అయితే కూర్చోడు అన్న.
తెలుసు, గత నలభై సంవత్సరాల నుంచి వెళ్ళి అదే ఇల్లు, అదే కుర్చీ, అదే కథ.
చూడండి అంకుల్, కొద్దిగా అదొక్కటి చూడండి మనకి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నమస్తే.
మొన్న రాసిందే హైదరాబాద్ సూసైడ్ చేసుకున్నాడు. వరదలు వచ్చినాయి.
కొద్దిగా చెప్పు అందరికీ. మరి మీకైతే అన్నీ తెలుసు, స్పెషల్ చెప్పాల్సిన అవసరం లేదు. మరి మీరు ఒక వంద మందికి చెప్పి వేయించాలన్నది మా ఉద్దేశం. అందరికీ లోకల్ ఫీలింగ్ తీసుకురండి, స్థానికంగా ఇక్కడే ఉంటాడు అని చెప్తే వేరే వాళ్ళకి అలా అర్థమవుతుంది. ఈ ఫీలింగ్ కంపల్సరీ తీసుకురండి.
అన్న చేతి గుర్తు.
స్థానికంగా ఉంటాడు జీవనన్న, మీ అందరికైతే తెలుసు. మళ్ళీ మళ్ళీ చెప్ప చెప్పకపోయినా మీకైతే తెలుసు. నలభై ఆరు సంవత్సరాలు ఇక్కడే ఉంటున్నాడు. ఇప్పుడు అక్కడ ఉన్న అరవింద్ అయితే వచ్చి మన కోసం అయితే చేయడు, ఇక్కడ ఉంటాడు కాబట్టి ఇలా వేస్తాడని మళ్ళీ ప్రభుత్వం ఉంది కాబట్టి చెప్తున్నాం. కొద్దిగా మీరు అందరికీ చెప్తే బాగుంటుంది. చెప్పిందా?
మీ మామయ్య మాకు బాగా
ఆపేరా?
గుడికి వస్తారు, గుడికి వస్తారు.
వస్తారు అన్నమాట మీరు లోపలికా.
మీడియా రా మీడియా.
ఎవరు లేరు కదా.
కొంతమంది ఇటు ఉన్నోళ్ళని ఇటు ఇచ్చుడు
అమ్మ చేతి గుర్తు కొట్టేయండి అమ్మా.
మరి ఇక్కడ మరి ఈమె మన పావని
సీనానికి చెప్పు.
చేతి గుర్తుకేయండి అమ్మ ఓటు.
వేదిక ఎక్కినప్పుడు లేవు గాను.
నేను డైరెక్ట్ సార్గా పంపిస్తా.
అమ్మ చేతి గుర్తు కొట్టేయండి.
సార్ చూస్తాడా?
మరి అప్పుడే తొమ్మిదిన్నర అయింది అప్పుడు.
చూస్తాడు. చూసింది కూడా నేను చూపిస్తా.
అంతేనా?
నా ఫోన్లో కొన్ని చూస్తాడు.
సరే మంజు.
అది చూస్తున్నారు.
అమ్మ చేతి గుర్తుకేయండి, మిగతా వాళ్ళకి చెప్పండి.
ఎవడు డబ్బరప్ప తిరిగి సభ దెంగెత్తుండు. వాడు కన్నులకు వస్తున్నాను వాడు ఉన్నాడు తెలుసా?